నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఈరోజు నలభై ఒకటో డివిజన్లో ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఇరవై లక్షల రూపాయలు నిధులతో రవీంద్రనగర్ మెయిన్ రోడ్డు గతంలో పబ్లిక్ హెల్త్ వాళ్ళు డ్యామేజ్ చేసిపోతే దానికి మూడు వందల ఇరవై మీటర్లు ప్యాచింగ్ రోడ్డు, నూరు మస్జిద్ కాడ ఒక మెటల్ రోడ్డు ఉంది, ఆడ ఒక రోడ్డు ఒక కలోటు, ఆడ నుంచి యాభై బై నూరు కాడ ఒక రోడ్డు రెండు కలోట్లు. ఈరోజు నలభై ఒకటో డివిజన్ ముంతాజ్ బేగం గారు, కడప డిప్యూటీ మేయర్ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ జమాల్ అలీ అయిన నేను, మా మేయర్ గారు అయితేమి, మా డిప్యూటీ సీఎం అంజద్ బాషా మాజీ డిప్యూటీ సీఎం అయితేమి, మా జగన్ సార్ అయితేమి, మా రాజశేఖర రెడ్డి సార్ అయితేమి, గత తొంభై ఐదు నుంచి నాకు గెలిపిస్తూ వస్తున్నారు. ఆరు సుళ్ళు, నాకు రెండు సుళ్ళు, మా అమ్మకు రెండు సుళ్ళు, మా మిస్సెస్కు రెండు సుళ్ళు, ప్రజలందరూ మనకు ఓట్లు వేసి గెలిపించడానికి ఈ రోజు దాదాపు అంటే ఈ డివిజన్కి రెండు కోట్ల పైబడి రోడ్లు అయితేమి, కాలువలు అయితేమి, పైప్ లైన్ అయితేమి. గతంలో వచ్చేసి మేము ఓల్డ్ లక్షానికి పోయి ఒక సైకిల్లో నాలుగు బిందెలు పెట్టుకొని వస్తున్నాం. ఈ రోజు ఆ కొరత అనేది లేకుండా రాజశేఖర రెడ్డి సార్ గతంలో చేసినారు. మన జగన్ రెడ్డి సారు మాజీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాదాపు అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు రెండు కోట్ల రూపాయలు ఇస్తే ఆ రెండు కోట్ల రూపాయలు రోడ్లు అయితేమి, కాలువలు అయితేమి, పైప్ లైన్లు అయితేమి ప్రజలకి ఆడ అవసరం ఉంటే ఆడ పెట్టి ఈ రోజు నైంటీ పర్సెంట్ మా డివిజన్ కంప్లీట్ అయింది. ఇంకా టెన్ పర్సెంటే ఉంటాయి. ఇంకా కొన్ని డ్రైన్లు ఉన్నాయి, అవి కంప్లీట్ చేస్తే దేవుని పుణ్యాలుగా అన్ని కంప్లీట్ అవుతాయి. ఈ రోజు YSR కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో కడప అనేది మంచి అభివృద్ధి చేసింది. అందుకు మా సాయం ఏమంటే మా నిధుల నుంచి, కార్పొరేషన్ నిధుల నుంచి ఇక్కడ ఇరవై లక్షల రూపాయలు పెట్టి మంచి మెయిన్ రోడ్డు చేసి దానికి ప్రజలందరూ మనకు ఆశీర్వదిస్తారని, ఆ దేవుని ఆశీర్వాదాలు ఉంటాయని ఎల్లకాలం అందరికీ నమస్కారం.
జై జగన్, జై జగన్.
నా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు మా ప్రభుత్వంలో.
ఉన్నప్పుడు మన అన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు మనకి అన్ని సేవలు వచ్చాయి. అమ్మబడి, తర్వాత పింఛన్ లేకుంటే పింఛన్ ఇవ్వడము, మనకి ఏదైనా కూడా అమల్లోకి వచ్చేసి వస్తాయి అన్నమాట. పరిపాలన ఉన్నప్పుడు ఏది కూడా కూడా తొందరగా తీసుకుంటారనమాట మా అన్న జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ పరిపాలన వచ్చినప్పుడు కొద్దిగా పింఛన్లు కూడా లేటుగానే ఇస్తున్నారు. ఏదన్నా అమల్లోకి వచ్చినా కూడా నిర్లక్ష్యం చేస్తారు. ఏదన్నా కూడా పనులు తొందరగా జరగలేకపోతున్నాయి. మా అన్న జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మా పిల్లలకి అమ్మబడి వచ్చింది. తర్వాత మా ఆయనకి పింఛన్ వస్తా ఉండే. మా ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయాడు. కానీ చనిపోయిందని నేను వెళ్ళి ఏదైనా సేవ చేస్తే పిల్లలు చదివించుకునే కూడా నాకు ఇబ్బందిగానే ఉంది ఇంట్లో. కానీ పొయ్యి కూడా మేము ఏమన్నా ఉంటే మాకు ఏమీ జరగలేదన్నమాట. మన అమల్లోకి వచ్చిన మా అన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిండే మాకు సంతోషం అంటే అదే విధంగా ఏదన్నా నేను పొయ్యి అడుగునుంటే మన ప్రభుత్వము గురించి చెప్పుంటే తొందరగా చర్య తీసుకుంటాడనమాట. ఈ ప్రభుత్వంలో మనకి ఏమీ జరగడం లేదు. మనం పోయినా కూడా ఏది కూడా అడిగినా కూడా అసలుకి ఏది చూసినా కూడా మన ప్రభుత్వంలో ఏమి ఇవ్వలేకపోయారు. నాకు చాలా బాధగా ఉంది. ఈ ప్రభుత్వం తొందరగా అమల్లోకి చేయాలని, మన అన్న జగన్మోహన్ రెడ్డి రావాలని. జై జగన్, జై జగన్. అందరికీ నమస్కారం. మన పరిపాలన ఉన్నప్పుడు, మన అన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు మనకి అన్ని సేవలు వచ్చాయి. అమ్మబడి, తర్వాత పెన్షన్ లేకుంటే పెన్షన్ ఇవ్వడము, మనకి ఏదైనా కూడా అమల్లోకి వచ్చేసి వస్తాయి అన్నమాట. పరిపాలన ఉన్నప్పుడు ఏది కూడా కూడా తొందరగా తీసుకుంటారనమాట మా అన్న జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ పరిపాలన వచ్చినప్పుడు కొద్దిగా పింఛన్లు కూడా లేటుగానే ఇస్తున్నారు. ఏదన్నా అమల్లోకి వచ్చినా కూడా నిర్లక్ష్యం చేస్తారు. ఏదన్నా కూడా పనులు తొందరగా జరగలేకపోతున్నాయి.
మా అన్న జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మా పిల్లలకి అమ్మబడి వచ్చింది. తర్వాత మా ఆయనకి పింఛన్ వస్తా ఉండే. మా ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయాడు. కానీ చనిపోయిందని నేను వెళ్ళి ఏదైనా సేవ చేస్తే పిల్లలు చదివించుకునే కూడా నాకు ఇబ్బందిగానే ఉంది ఇంట్లో. కానీ పొయ్యి కూడా మేము ఏమన్నా ఉంటే మాకు ఏమీ జరగలేదన్నమాట. మన అమల్లోకి వచ్చిన మా అన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిండే మాకు సంతోషం అంటే, అదే విధంగా ఏదన్నా నేను పొయ్యి అడుగునుంటే మన ప్రభుత్వము గురించి చెప్పుంటే తొందరగా చర్య తీసుకుంటాడనమాట. ఈ ప్రభుత్వంలో మనకి ఏమీ జరగడం లేదు. మనం పోయినా కూడా ఏది కూడా అడిగినా కూడా అసలుకి ఏది చూసినా కూడా మన ప్రభుత్వంలో ఏమి ఇవ్వలేకపోయారు. నాకు చాలా బాధగా ఉంది. ఈ ప్రభుత్వం తొందరగా అమల్లోకి చేయాలని, మన అన్న జగన్మోహన్ రెడ్డి రావాలని. జై జగన్, జై జగన్.
ఎనిమిది ఏళ్ళు ఏడు ఏళ్ళ కిందట ఇదే వైఎస్ఆర్ ఉన్నప్పుడు పదమూడు ఏడు వందలు కూలిండే, పదమూడు వందలు కూసింది వైఎస్ఆర్. ఇప్పుడు మా కూలి మాకు గిట్టుబాటు కాదు. ఇప్పుడు పదేళ్ళ అదే పదమూడు వందలు కూలిస్తున్నారు మమ్మల్ని. ముప్పై అరవై మూటలు కడుతున్నాం ఒక మంచి ఒక మగ ఒక మగ మంచి ముప్పై మూటలు అంటే ఇదంతా కెమికల్ ఎంత తెలుసా? ఆ కాళ్ళు పక్కన పడి మేము ఇంత పనిచేస్తున్నాం. మేము మా కూలి గిట్టుబాటు ధర కావాల మాకే. దాన్ని బట్టి నువ్వు ఏమని చేసుకోండి. జగన్ ఉన్నప్పుడు పనులు బాగుండడం మాకే. ఇప్పుడు మా పనులు లేవు. తాగేకి డబ్బులు కావాలన్నా కానీ అప్పు కోసం తాగాల మందు. దాన్ని బట్టి మాకు ఏది నిర్ణయం చేసుకోండి. నా ఒకటి ఈ మంచి తిరిగి కథ కావాలా, ఈ మంచి డబ్బులు కావాలి, అంత పదం కథ డబ్బులు కావాలి మంచికి, ఈ మంచి వంద రూపాయలు కావాలా, ఈ మంచి వంద రూపాయలు కావాలా, ఈ మంచి వంద రూపాయలు కావాలా. ఎవడిస్తాడో వంద రూపాయలు? అదే జగన్ ఉన్నప్పుడు పనులు బాగుంటుండే, పనులు పోతుండ్రి, వాళ్ళు పని చేసుకుని డబ్బులు కష్టపడి సంపాదించుకుని దాంట్లో డబ్బులు తాగుతుండ్రి. ఇప్పుడు ఎవరు వీళ్ళందరికీ ఎవరు చెప్పు, ఆ ఎవరు ఇస్తారు వీళ్ళంతా?
ఏంది దానికి కారణం ఏంది?
ఆ కారు పనులు లేవు.
ఎందుకు లేవు?
ఆ
జగన్ ఉన్నప్పుడు ఎందుకు ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు లేవు అంట.
అప్పుడు ఉన్నాయి.
అప్పుడున్నా ఇప్పుడు లేవు.
లేబర్ బతకాలంటే పనులు పెట్టాలి కదా.
ఇసుక రేటు తగ్గింది, అయినా కానీ పనులు లేవు. ఏం చెప్పాలి దానికి చెప్పు, నువ్వు చెప్పనా? ఏమో జనం బతకల్లా సాయాలా చెప్పు.
నెల అయింది మాకు పనులు. ఈడ మేము ఈడ ఉండబట్టి మేము ఇరవై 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 ఏళ్ళ మేము ఈ ఏరియాలో ఉండబట్టి గతంలో పనులు జన్ దండి జరిగినప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరమే అసలు పనులు లేక మేము ఉన్నాము. అదే అదే కదా మేము పనులు ఇప్పుడు ఇసుక కాంక్రీట్ ఇసుక అవన్నీ అగ్గుస్తున్నాయి కదా మాకు. వాళ్ళు పనులు చేసేవాళ్ళు పనులు పెడతారు మాకు. వాళ్ళే పనులు పనులు పెట్టినప్పుడు ఇవన్నీ రేట్ ఎక్కువైనప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఏమని కాదు.
నడుస్తుంది జీవనం, కుటుంబం?
ఏమో వాళ్ళు పని పెట్టే కదా మనకి ఆధారం ఉంది. రోజు కూలి పోతే కానీ మనకు పని దొరికేది. ఇంకా పని లేనప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఏం చేయలేము.
పనులు లేకపోతే, పనులు లేవు కదా, పనులు లేకపోతే మీ కుటుంబం ఎట్లా నడుస్తుంది?
లేదు, నడవదు. ఇంకా రోజు ఇంకా ఇంటికాడ ఉండాల్సిందే.
మరి ఎట్లా చేస్తారు?
ఏమో ఇంకా దేవుని దేవ, మనం ఏమని రాదు, ఒకరిని అనుకుంటారు, తిట్టుకుంటారు.
అంటే గవర్నమెంట్ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా, ఈ ప్రభుత్వం పనులు లేవు కదా.
అప్పుడు బాగుంది, ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఎందుకు కారణం?
కారణం అనేది అంటే అంటే ఆ గవర్నమెంట్ బాగా ఇస్తుంది అప్పుడు.
ఆ?
ఆ గవర్నమెంట్.
కారణం అంటే అప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు గవర్నమెంట్ పనులు నడిచింది.
ఆ.